హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఫస్ట్ బతుకమ్మ చేస్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ అందరికీ, బతుకమ్మ పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ టైం మా పాప అయితే హాయ్ ఫ్రెండ్స్ అనేది మాట్లాడింది అనమాట. తనకి కూడా తనకి ఊహ తెలిసినప్పటి నుంచి అయితే ఇదే ఫస్ట్ బతుకమ్మ అనమాట. తను చూసి మమ్మీ బతుకమ్మ చేస్తున్నావా, నేను రాక నీకు రాకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడమ్మా అని అయితే నాకు సజెషన్ అయితే ఇస్తుంది. ఇంకా నేనైతే మరీ పెద్దగా కాకుండా కాకుండా చిన్నగా అయితే ఏదో ఫస్ట్ బతుకమ్మ అయితే చేశానన్నమాట. నాకు కూడా బతుకమ్మ పండుగ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా మమ్మీ కూడా మా నా పెళ్ళి కాకముందు చాలాసార్లు చేసేదన్నమాట. ఇంకా తర్వాత పెళ్ళైన తర్వాత అయితే నేనే చేసుకుంటున్నాను. ఇంకా బతుకమ్మ పండుగ వచ్చిందంటే నాకు అదొక ఇష్టం అనమాట, చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా నేను ఈసారి చిన్నగా ఫస్ట్ బతుకమ్మ అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. కానీ బతుకమ్మ పండుగల్లో పిల్లలకి ఫస్ట్ టైం బతుకమ్మ పండుగ పిల్లలకైతే నేను బతుకమ్మ అయితే ఎత్తాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you for watching. Subscribe అండి.